ఈ నెలలో పండుగలు: జనవరి ఒకటవ తేదీ ప్రదోష వ్రతం, జనవరి మూడవ తేదీ ఆరుద్ర దర్శన మహోత్సవం, పుష్య పూర్ణిమ, శాకంభరి వ్రతం మరియు బనశంకరి జయంతి. జనవరి నాలుగవ తేదీ భగవాన్ రమణ మహర్షి జయంతి. జనవరి ఏడవ తేదీ శ్రీ త్యాగరాజ ఆరాధనోత్సవం. జనవరి పదకొండవ తేదీ కూడరవెల్లి ఉత్సవం. జనవరి పన్నెండవ తేదీ స్వామి వివేకానంద జయంతి. జనవరి పద్నాలుగవ తేదీ భోగి, గోదా కళ్యాణం, శబరిమల మకర జ్యోతి దర్శనం మరియు షట్తిల ఏకాదశి. జనవరి పదిహేనవ తేదీ మకర సంక్రాంతి. జనవరి పదహారవ తేదీ కనుమ, గోపూజ, ప్రదోష వ్రతం, మాస శివరాత్రి మరియు ప్రభల తీర్థం. జనవరి పద్దెనిమిదవ తేదీ మౌని అమావాస్య మరియు పురంధరదాస ఆరాధనోత్సవం. జనవరి పంతొమ్మిదవ తేదీ మాఘమాసం ప్రారంభం మరియు శ్యామల నవరాత్ర ప్రారంభం. జనవరి ఇరవైవ తేదీ వాసవి కన్యక ఆత్మార్పణ దినోత్సవం. జనవరి ఇరవై రెండవ తేదీ మాఘ వినాయక చతుర్థి. జనవరి ఇరవై మూడవ తేదీ వసంత పంచమి. జనవరి ఇరవై ఐదవ తేదీ రథ సప్తమి మరియు నర్మదా జయంతి. జనవరి ఇరవై ఆరవ తేదీ భీష్మాష్టమి మరియు గణతంత్ర దినోత్సవం. జనవరి ఇరవై ఏడవ తేదీ శ్యామల నవరాత్ర సమాప్తం మరియు మధ్వ నవమి. జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ మేడారం మహాజాతర ప్రారంభం. జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ భీష్మ ఏకాదశి మరియు అంతర్వేది తీర్థం. జనవరి ముప్పైవ తేదీ ప్రదోష వ్రతం. జనవరి ముప్పై ఒకటవ తేదీ శని త్రయోదశి మరియు మేడారం మహాజాతర సమాప్తం.